Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక నూకాంబిక అమ్మవారి ఆలయ సమీపంలో గల సత్యలక్ష్మి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జిల్లా యాత శెట్టి బలిజ కులస్తుల ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం అత్యంత ఘనంగా జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, టీడీపీ నాయకుడు దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం యాత శెట్టి బలిజ సంఘం సభ్యులు రామకృష్ణకి వారి వృత్తుల్లో ఉన్న సమస్యలు విన్నవించుకుంటూ మా కులస్తులకు ఒక కమ్యూనిటీ భవనం నిర్మించాలని, సంఘ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయం నుండి నెహ్రూ చౌక్ జంక్షన్ నాలుగు రోడ్ల వరకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు, నిర్మాత మరియు director, G V M C brand ambassador Prasanna Kumar ఈ ర్యాలీలో పాల్గొని గాజు గ్లాసుపై ఓటు వేసి రామకృష్ణను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ కుల వృత్తులన్నీ కూడా విచ్ఛిన్నమైపోయాయని, ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మీ మీ కుల వృత్తులను బ్రతికించే అవసరం ఎంతైనా ఉందన్నారు. అలాగే మీరేదైతే సమస్యలు తెలియపరిచారో కల్లుగీత కార్మికులకు చెట్లెక్కేందుకు యంత్రాలు ఉన్నాయని, అటువంటి యంత్రాలను మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిద్దామన్నారు. అలాగే నేరా కేఫ్ ప్రాజెక్ట్ మన ప్రాంతంలో అభివృద్ధి చేసుకునేలా కృషి చేస్తామన్నారు. అలాగే సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని, మీరు తెలిపిన సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తానన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని, రాష్ట్రానికి నాయకత్వం కలిగిన నాయకుడు చంద్రబాబు ముఖ్యమంత్రి, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవుతారని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీ సమస్యలే కాకుండా రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి దిశలో తీసుకెళ్లేందుకు పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశారని, ఖచ్చితంగా మేము మీ సమస్యలు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పరిష్కరించే దశగా మరొకసారి మీ నాయకులతో చర్చించి ఖచ్చితంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు గాజు గ్లాసు గుర్తుపై, ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ కి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్లాస్ గుర్తుకు ఓటేద్దాం. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని గెలిపిద్దాం. అన్నదాతల భవిష్యత్తుకు గ్యారంటీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి హామీ. రైతుల జీవితంలో సంతోషం తీసుకురావాలి. సంకల్పం అన్నదాత పథకంతో మీ మనసుకు ఏడాదికి ఇరవై నాలుగు.
ఆర్థిక సాయం.
గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. జనసేన టీడీపీ బీజేపీ కూటమిని గెలిపిద్దాం.
కమలానికి వేస్తే మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. మొట్టమొదటిసారి మనకు మోడీ గారికి ప్రధానిగా అయ్యే విధంగా ఓటు వేసి సీఎం రమేష్ గారిని పార్లమెంట్ కి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, మరి సంక్షేమ కార్యక్రమాలన్నీ మంచి కార్యక్రమాలు పెట్టారు. పొత్తులో భాగస్వామ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్ర ఉద్యోగ అవకాశాలు మన పిల్లలకు రావాలనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ అవుతాయని వారు సంపూర్ణ మద్దతు చంద్రబాబు నాయుడు గారికి ప్రకటించడమే కాదు, ఈ పార్టీ నుంచి జిల్లా అయింది కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో మనకు ప్రత్యేకమైనటువంటి సామాజిక భవనం ఉంటే పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ, లేదా క్లబ్ కార్యాలయం కానీ, లేక మన పిల్లలకి ఏదైనా ట్రైనింగ్ క్లాసులు అటువంటి వాటికి ఉండడానికి, వాళ్ళకి ఎక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉండడానికి కొన్ని రూములు కూడా పెట్టుకొని అటువంటి కార్యక్రమం చేస్తే మంచిదని నా ఆలోచన అయితే నాకు తప్పనిసరిగా ఒక మంచి స్థలం చూసి మన కమ్యూనిటీకి ఒక మంచి సామాజిక భవనాన్ని కావాల్సినటువంటి స్థలాన్ని మీకు తక్కువ కాదు ఎక్కువ స్థలం ఇవ్వాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో అవసరాలు కూడా ఉపయోగించే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి కనీసం ఒక ఎకరాకు తగ్గకుండా ఇవ్వాల్సిన కార్యక్రమం.